గత రెండు రోజులుగా చూస్తున్న భారీ వర్షాలకు మనకి గట్టి పెదుపూడి మన శ్రీగంధవరం అన్న గట్టి పెదుపూడి విలేజ్కి సంబంధించి పోర్యాప్టేషన్ ఇస్తే లింక్ అయిన గోదావరి కాలువ స్థాయి నుంచి వెళ్ళే పోర్ యాప్టేస్కి ఇస్తే ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా చెంప్రాసుకునే ఈ రోడ్డు కొట్టుకోవడం జరిగింది ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా రావు గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసలు లేకుండా మోటరైజర్ బోర్డ్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారు గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా బోట్ లో ప్రయాణించకుండా తగ్గించామని చెప్పి జరిగింది కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటార్జులు బోట్స్ ఇక్కడ ఫిషరీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంటు అదేవిధంగా పంచాయతీ డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మోటార్ చేస్తున్నారు మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ ఇంటి పెద్దకు సంబంధించి ఈ పోరు యాప్లేషన్స్ ఉన్నారు ఉన్నారు ఇక్కడ ఉన్న ఈ పోరు యాప్లిలో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోర్డులు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈ నాలుగో యాప్లేషన్ సంబంధించి విద్యార్థులు స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు కలిపి కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వరి అవ్వద్దు ఎటువంటి ఒరిగి అవ్వద్దు పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోర్డులో స్కూల్స్ పంపించి ఏర్పాటు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి మీ దగ్గర మా ప్రజెక్ట్ సెక్రటరీ అందరూ తాజా లోకల్ అందరూ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తెలియజేయవలసిందిగా అందరూ కూడా ఇక్కడ అలర్ట్ గా ఉండి ఇక్కడ అందరూ కూడా నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే అందరం కూడా తక్షణం అటెండ్ అవ్వదు సిద్ధంగా ఉన్నాయి